హలో ఏపీ, నమస్కారం. నేను మీ షణ్ముఖ్. జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వై పులివెందుల శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మే నెల నుంచి ఇప్పటి వరకు ఏమేం పనులు చేశాడు, ప్రజల సమస్యల గురించి పోరాడా, లేకపోతే చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి తూట్లు పొడిచే విధంగా, గుండు సూది పెట్టి కుచ్చే విధంగా ఏదో రకంగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడా? వాలంటీర్ల విషయంలో అయితేనేమి, ఢిల్లీ వేదికగా జంతర్ జంతర్ మంతర్ వద్ద చేసినటువంటి ధర్నా అయితేనేమి, అదేవిధంగా నేడు లడ్డు కల్తీ విషయంపై అయితేనేమి పొలిటికల్ ఈవెంట్గా మార్చినది అన్నీ చూసాం. మరి ఇదే విషయాలపై ఈరోజు స్టూడియోలో మనతో పాటు చర్చించడానికి Sr Journalist DVS Srinivas గారు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్ DVS గారు, ఒకవైపు లడ్డు కల్తీ విషయము ఇది రోజు రోజుకు ముదురుతూ ఉంది వివాదము. రేపు మూడో తారీఖు కూడా దీని మీద వాయిదా పడడం జరిగింది. మూడో తారీఖు తే తేలనుంది అటో ఇటో. మరి ఒకవే అది కాకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఏర్పడిన నాటి నుంచి ఏదో ఒక రకంగా ఢిల్లీ వేదిక నుంచి ఆరు హత్యలు కాస్త ముప్పై ఆరు హత్యలు అని చెప్పేసి ఓ హడావిడి జరిగిపోతుంది రాష్ట్రంలో, లాండ్ ఆర్డర్ లేదని చెప్పేసి ఆయన అంటున్నాడు. మరి ఏమో ఈ లులు గ్రూప్ వాళ్ళు, పారిశ్రామికవేత్తలు మొత్తం అంతా క్యూ కడుతున్నారు, మీ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని చెప్పేసి I'm coming back అని చెప్పేసి లులు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఏంటి సార్, వాలంటీర్ల విషయంలో కానీ అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల విషయంలో అయితేనేమి ప్రతి ఒక్కటి ఏదో ఒక అలజడి క్రియేట్ చేసే ప్రయత్నమే తప్ప ఎక్కడ ప్రజల సమస్యల మీద పోరాడతాను అని జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో పనిచేసినట్టు ఎక్కడ కనపడట్లేదు. మరి మీరేమంటారు?
We are coming back అని పారిశ్రామికవేత్తలు అంటున్నారు, కానీ నేను ఇక్కడున్నా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఏంటి, మీరు వచ్చారంటే నేను ఇక్కడ ఉన్నానని బెదిరిస్తున్నాడు అనమాట. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని బాగుపడనీయకూడదు, ఆంధ్రప్రదేశ్కి మళ్ళా పెట్టుబడులు రాకూడదు, ఇక్కడ యువతకు ఉపాధి ఏర్పడకూడదు, తను గతంలో ఐదేళ్ళు ఎలా ధ్వంసం చేశాడో అట్లాగే ఈ రాష్ట్రం నాశనం కావాలి అనే ఒక సింగిల్ పాయింట్ అజెండాతో ముందుకెళ్తున్నాడు. మనం చూసాం ఇప్పటికీ వంద నూట పది రోజుల్లో అతను చేస్తున్నటువంటి అరాచకాలన్నీ కూడా వరుసపెట్టి చూసినట్లయితే మీరు ఫస్ట్లోనే అన్నారు, ఆ జంతర్ మంతర్ దగ్గర ధర్నా దగ్గర నుంచి ఆరు మర్డర్లు అయితే ముప్పై ఆరు మర్డర్లని గందరగోళం చేసి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవని దేశం మొత్తం చాటాడు. దేశం మొత్తం చాటడమే కాదు, ఆ యూట్యూబరు అతను ఏదో అకాడమీ పెడదాం అనుకుంటే వాళ్ళకి రీట్వీట్ చేశారు, ఇక్కడ పెట్టబాకండి, తీసుకుపోయి హైదరాబాద్లో పెట్టుకోండి, మీరు పొరపాటును కూడా యూట్యూబ్ అకాడమీ ఇక్కడ పెట్టద్దు అని చెప్పి అసలు వరల్డ్ బ్యాంక్కి నిధులు లోన్స్ ఇవ్వద్దని వాళ్ళకి మెయిల్స్ పంపారు. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం స్టీల్ ప్లాంట్ కార్మికులను అక్కడ రెచ్చగొడతారు. ఎక్కడ? విశాఖలో. ఒకవైపు విశాఖ స్టీల్ ప్లాంట్కి మేము కట్టుబడి ఉన్నాం, దాన్ని మేము ఏదో రకంగా సిక్కు కాకుండా చూస్తాం, అమ్మకుండా చూస్తామని కేంద్రము, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనం చూసాం. స్టీల్ ప్లాంట్కి పాతిక వందల కోట్లు వచ్చాయి.
ఒకసారి ఐదు వేల కోట్లు ఇచ్చారు, ఐదు వందల కోట్లు, మొన్న పదిహేను వందల కోట్లు ఇచ్చారు. ఇప్పుడు సెయిల్లో విలీనం దిశగా వాళ్ళు అడుగులు వేస్తుంటే అక్కడ ఏం చేస్తున్నారు? ఆ కాంట్రాక్ట్ కార్మికులను రెచ్చగొడుతున్నారు. అక్కడ ఇవాళ పెద్ద ధర్నా అంట, గందరగోళం చేస్తున్న పరిస్థితుల్లో అంటే ఏంటి, స్టీల్ ప్లాంట్ సమస్య పరిష్కారం కాకూడదా?
ఓకే
ఇప్పుడు ఇవాళ వాలంటీర్లను వదిలేరు. మళ్ళా కొన్ని కొన్ని చోట్ల ఏంటి, జిల్లా స్థాయిలో వాలంటీర్లతో ఏదో ర్యాలీలు పెట్టడం, ఇది చేయటం. అసలు వాలంటీర్లను లేకుండా చేసిందే నువ్వు, నీ హయాంలో కదా.
yes sir, రిజైన్ చేయమని చెప్పేసి ఒత్తిడి చేయడం జరిగింది.
రెన్యువల్ చెయ్యింది నువ్వు. నువ్వు వాలంటీర్లను రెన్యువల్ చేయకపోగా నువ్వేం చేసావు? ఒక లక్ష మంది దగ్గర రాజీనామాలు తీసుకున్నారు.
ఎస్, బలవంతంగా రిజైన్ చేయించారు.
మీరు ఛాన్స్ లేదా ఈ ఎమ్మెల్యేలు కానీ ఈ మంత్రులు కానీ మీరు రాజీనామా ఇస్తారా సస్తారా అని వాళ్ళ దగ్గర వస్తూ రాజీనామాలు తీసుకుని ఇప్పుడు మళ్ళా వాలంటీర్లు అని చెప్పి మళ్ళీ గందరగోళంగా ర్యాలీలు పెట్టడం అంటే ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు ప్రభుత్వాన్ని చికాకు పరచాలా, ముఖ్యమంత్రిని రాష్ట్ర అభివృద్ధి పైన కాన్సన్ట్రేట్ చేయకూడదనే ఒకే ఒక దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కుట్రలు. ఇవాళ ఆ సుప్రీంకోర్టు జడ్జీల యొక్క పాసింగ్ రిమార్క్స్ కూడా మనం చూసాం, ఎలా వక్ర భాష్యాలు చెప్తున్నారు.
ఎస్
ఏంటి, వాళ్ళ మీడియా కావచ్చు, వాళ్ళ కూలీ మీడియా, ఆ సోషల్ మీడియాలో జడ్జీలు ఏదో చంద్రబాబు మీద ఫైర్ అయినట్టుగా. ఇప్పుడు మధు గారు స్పష్టంగా చెప్పారు, ఆయన కెమిస్ట్ కాబట్టి అన్ని వివరంగా ఇచ్చుకుంటూ వచ్చాడు. అసలు వెన్ ఏంటి, అసలు దానిలో కల్తీ ఎలా జరుగుద్ది. ఇప్పుడు ఇదే కదా జగన్మోహన్ రెడ్డి కోరుకుంటోంది.
ఎస్
ఏంటి, విషయం వైపు విచారణ వెళ్ళకూడదు, తనలో చేసినటువంటి ఆ పాపాలు బయటికి రాకూడదు. దానికోసం కోర్టులను అతను ఎంత వేదికగా చేసుకున్నాడో, ఆయన యొక్క సిబిఐ పదకొండు కేసులు అదే కదా, ఇప్పటికీ కొలిక్కి రాలేదు.
మూడు వేల నలభై ఒక్క స్టేలు ఇచ్చుకుంటా కోర్టుకు రానికోకుండా పదకొండేళ్ళు అయినా ఇవ్వని న్యాయస్థానాల తీర్పులు కూడా ఈ పొద్దుకి ఇవ్వని పక్షంలో ఎలా వీళ్ళకి సెన్సిటివ్?
పదకొండేళ్ళైనా ఇవాళకి
పదకొండు
బెయిల్ మీద వచ్చి పదకొండేళ్ళు. ఇప్పుడు ఇవాళ ఏ విధంగా కోర్టులతో ఒక నేరస్తుడు ఆడుకుంటున్నాడు కనపట్టలేదా?
ఏమి
ఏది పదకొండేళ్లుగా బెయిల్ పైన ఒక ఆర్థిక నేరస్తుడు ఏ దేశంలో అన్నా ఉండగలడా? ఒక భారతదేశంలో తప్ప. ఇక్కడ లోపం ఎవరిది? వ్యక్తిదా, వ్యవస్థదా?
ఎస్,
వ్యవస్థ లోపాలు ఎప్పుడు సరిదిద్దబడతాయి, ఏ విధంగా సరిదిద్దబడతాయి? ఇప్పటికి కూడా వ్యవస్థ మేల్కోకపోతే ఏమనుకోవాలా? ఇప్పుడు జడ్జి ఇవాళ ఇద్దరు ద్విసభ్య ధర్మాసనం ఏం మాట్లాడారు?
నమ్మకాలు కోల్పోతాయి
అసలు సమస్య ఏంటి? ఇక్కడ వంద కోట్ల మంది హిందువుల యొక్క భక్తి విశ్వాసాలకు సంబంధించిన అంశం కాదనం, కానీ ఏంటి, కల్తీ జరిగిందా లేదా? కల్తీ జరిగిందని ఇవాళ కెమిస్టులంతా చెప్తున్నారు.
సార్. మామూలుగా లడ్డు గత అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎవరు వెళ్ళినా సరే ఆ మధ్యకాలంలో లడ్డు యొక్క నాణ్యత తిని చూసిన వాళ్ళకి, ఇప్పుడు వెళ్ళి లడ్డు నాణ్యతను చూసిన వాళ్ళకి ఇంత వాదనలు ఎందుకు?
ఇప్పుడు ఒకటి జడ్జి గారు ఏమన్నారు, కల్తీ జరిగిందని ఆధారాలు ఏవి అని అడిగితే మనం ఏం చెబుతాం? ఎన్డీడీబీ రిపోర్ట్ కన్నా ఆధారం ఏం కావాలా?
అది
దానికేమంటారు మళ్ళా సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని అడుగుతున్నారు.
ఇప్పుడు రేపు పొద్దున మూడో తారీఖు కేంద్రం యొక్క స్పందన అడిగారు, సొలిసిటర్ జనరల్ ఏం చెప్తారో చూద్దాం. ఇవాళ ఏంటి, ముఖ్యమంత్రి మాట్లాడకూడదని జడ్జీలే అంటున్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రి మాట్లాడకూడదనే మాట జడ్జీలు అనడం ఏంటి అసలు?
లో
అతను ఏంటి, అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు ముఖ్యమంత్రి మాట్లాడారు, ప్రజలకు ఆ సమాచారాన్ని తెలియజేశారు. అధికారులు ఇచ్చిన సమాచారం ప్రజలకి సమాచారం పంపడంలో ఇవాళ రాజ్యాంగ పద్ద పదవిలో ఉన్నారు ఆయన. ఆయన బాధ్యత అది. ఎవరిది? ముఖ్యమంత్రి బాధ్యత. వాస్తవాల్లోకి వెళ్తే ఇది ఎప్పుడు జరిగిన అంశం? ఆ ట్యాంకర్లో నెయ్యి ఎప్పుడు వచ్చింది? జూలై నాలుగు ట్యాంకర్లో నాలుగు వచ్చాయి, లోపలికి వదిలేశారు, వాడేశారు. జూలై ఆరు, జూలై పన్నెండు ఇంకో నాలుగు ట్యాంకర్లు వచ్చాయి. వాటి మీద అనుమానాలు వచ్చి భక్తులే కాదు అక్కడ ఉన్నటువంటి ఆ పోటు కార్మికుల శ్రీ వైష్ణవులంతా ఈ కల్తీ నెయ్యి అని గొడవ చేస్తే కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి ఈఓ శ్యామలరావు శాంపుల్స్ తీసుకుని ఎన్డీడీబీకి పంపారు.
ఎనిమిది ఏడు ఇరవై నాలుగు పంపించాడు సార్.
పంపిన వాటికి రిపోర్ట్ వచ్చింది.
ముప్పై తొమ్మిది రకాల టెస్టులు జరిగాయి.
ఇప్పుడు ఎప్పుడు జరిగింది ఇది? జూలైలో జరిగింది.
ఎస్,
వచ్చిన తర్వాత అసలు ముఖ్యమంత్రి ఎప్పుడు మాట్లాడాడు దీని గురించి?
సెప్టెంబర్ పద్దెనిమిది.
సెప్టెంబర్ పద్దెనిమిదిన మాట్లాడటానికి ఆయన ప్రెస్ మీట్ పెట్టారా?
లేదు.
ఆయన మీడియాను అడ్రస్ చేశారా? అదేంటది? అది లెజిస్లేచర్ పార్టీ మీటింగ్. అక్కడ వంద రోజులకు సంబంధించి విజయాలు, వంద రోజుల్లో ఈ అడ్డంకులు, ప్రతిపక్షం చేస్తున్నటువంటి కుట్రలు, వీటన్నిటిపైన తన ఎమ్మెల్యేలకు ఆయన దిశానిర్దేశం చేస్తూ మనం ఈ సాధించాం, ఇవి ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, ఈ విధంగా వాళ్ళు అడ్డంకులు పెట్టారు. ఆరుగురు మర్డర్లు అయితే ముప్పై ఆరు అని అక్కడ ధర్నా చేశాడు. ప్రకాశం బ్యారేజీని ఆ వైసీపీ రంగులున్న ఐదు పడవలు బోట్లతో ఢీకొట్టించే ప్రయత్నం జరిగింది. గతంలో అటువైపు బోట్లుంటే ఇటు ఇటువైపుకి తీసుకొచ్చారు. వీటన్నిటిని తీసుకుంటూ రెచ్చగొడుతున్నారు, ఈ విధంగా ఆటంకాలు సృష్టిస్తున్నారు. ఒక మీడియా, ఆ కూలి మీడియా, నీలి మీడియా, సోషల్ మీడియా ఇలా చెలరేగిపోతున్నాయి అంటూ ఈ మాట అన్నారు. ఏమని? చివరికి వీళ్ళు దేవుడికి ఆ ఆవు నెయ్యిలో కూడా కక్కుర్తి పడ్డారు, దేవుణ్ణి కూడా వీళ్ళు వదిలిపెట్టలేదు అనేటటువంటిది అన్యాపదేశంగా వచ్చిన మాటల్లో ముఖ్యమంత్రి మాట్లాడకూడదంటే ఇప్పుడు ఇది ఎప్పుడు వచ్చింది రిపోర్టు?
ఎస్ సార్, ఇందాక
ఆయన ఎప్పుడు మాట్లాడాడు? ఈ రెండు నెలలు మాట్లాడారా? సెప్టెంబర్ పద్దెనిమిదిన ఇది జరిగితే ఇప్పుడు సిట్ ఎప్పుడు నియమించారు? సిట్ నియమించిన తర్వాత ముఖ్యమంత్రి మాట్లాడారా? సిట్ నియమించక ముందు మాట్లాడారా? సిట్ నియమించి యాక్చువల్గా ఎఫ్ఐఆర్ కట్టింది ఎప్పుడు? ఇరవై రెండున కట్టారు. సెప్టెంబర్ ఇరవై రెండున కేసు, సెప్టెంబర్ ఇరవై మూడు షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఎవరికి? ఏఆర్ డైరీస్కి. ఆ రోజు సిట్ ఫామ్ అయింది. ఏ రోజు? ఇరవై మూడు. ఈయన ప్రకటన చేసింది ఎప్పుడు ముఖ్యమంత్రి? పద్దెనిమిదో తారీఖు ప్రకటన చేశారు. అంటే సిట్ ఫామ్కు కాకముందు అన్యాపదేశంగా వచ్చిన మాటలు.
అంటే వాళ్ళు ఇక్కడ ఉద్దేశం క్లియర్గా సార్, దేశంలో ఇప్పటి వరకు ఏ కేసులైనా సరే అది సిబిఐ కానీ ఈడీ కానీ సిట్ కానీ అంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వకోకుండా ఎక్కడైనా తనకు తాను సుమోటోకు తీసి చేసిన కేసులు ఉన్నాయా సార్ ఇప్పటి వరకు? మరి ఈ న్యాయస్థానాల ప్రకారం అంటే న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పుల ప్రకారం అయితే సిబిఐ స్టేట్మెంట్ ఇవ్వకోకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉన్న విషయంలో అయితేనేమి, మరి అదేవిధంగా ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చిన వ్యాఖ్యలపై ఏది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా జీవో ఇవ్వడం జరిగింది, అదే తిరుమల వెంకటేశ్వరుడు. మరి అది రాజకీయ లబ్ధి కోసం కాదా సార్?
వీటన్నిటిని చూసే నేరగాళ్ళు బ్రహ్మాండంగా ఎస్కేప్ అవుతున్నారు.
Yes
ఇప్పుడు అసలు దిశ ఎటు దిశ జరపాల విచారణ, దర్యాప్తు ఎటు జరపాలి, దోషులెవరు పిలిపించండి. దోషే కోర్టుకెళ్తాడు, కేసులో ప్రధాన నేరస్తుడే పిటిషన్ వేస్తాడు. నూట ముప్పై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు వేసి పదకొండేళ్లుగా ఈ కేసులు నడుపుతున్నారే సిబిఐ కేసులు. ఆ సిబిఐ కేసుల్లో ముద్దాయేగా సుబ్బారెడ్డి, అతనే కదా టీటీడీ బోర్డు చైర్మన్, అతని హయాంలోనే కదా ఈ కల్తీ నెయ్యి కొన్నది, అతని హయాంలోనే కదా ఇదంతా జరిగింది.
yes yes
అతను పిటిషన్ వేస్తాడు, అతని తరపున సుబ్రహ్మణ్య స్వామి ఇంకో పిటిషన్ వేస్తాడు. అంటే ఇంకెన్నాళ్ళు ఈ నాటకాలు, ఈ జగన్ నాటకం ఎన్నాళ్ళు? మీ కోర్టులతో, మీ ఆలయాలతో, మీ వ్యవస్థలతో ఒక ఘరానా నేరస్తుడు ఈ విధంగా ఆడుకుంటున్నాడే. ఇప్పటికీ ఆ నేరస్తుడిని బంధించే ఏర్పాట్లు కానీ అతన్ని ఏమైంది ఇప్పుడు?
okay
జడ్జీల పైన ఉన్మాద పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో ఆ న్యాయమూర్తుల యొక్క వ్యక్తిత్వాన్ని తీవ్రంగా అవమానించిన వాళ్ళపైన సిబిఐ కేసు ఏమైంది? సిబిఐ ఎంక్వైరీ ఏమైంది? ఎంతమందిని అరెస్ట్ చేశారు? అంటే సోషల్ మీడియాలో జడ్జిలను తిడుతూ పెడుతున్న నిందితులను అరెస్టులు చేయరు. ఇప్పుడు ఈ రాజ్యసభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు విజయసాయిరెడ్డి అందులో ఒక ముద్దాయి, పిలిపించారా?
లేదు లేదు.
ఎంక్వైరీ చేశారా? ఇప్పుడు ఏదో రకంగా ఇప్పుడు జరిగే దర్యాప్తు అడ్డుకట్టబడాలా.
అయితేనే బెయిలు.
ఓకే
ఈ సిట్ యొక్క దర్యాప్తు వాళ్ళు ఏదో ఆపేస్తున్నామని డీజీపీ ప్రకటనిచ్చారు. ఏది? సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మేము సిట్ దర్యాప్తు ప్రస్తుతానికి ఆపాం, రేపు మూడో తారీఖు సుప్రీంకోర్టు డైరెక్షన్ మేరకు చర్యలు ఉంటాయి. సిట్టు కొనసాగించటమా లేదు కేంద్రం వేసేటువంటి అఫిడవిట్ని బట్టి సుప్రీంకోర్టు డైరెక్షన్ బట్టి కేంద్ర దర్యాప్తు సంస్థ ఏమైనా చేస్తుందా, లేదు సిట్నే కంటిన్యూ చేయమంటే చేస్తామని డీజీపీ ఇచ్చారు. ఇవాళ ఏంటి, దర్యాప్తు సంస్థలైనా ప్రభుత్వాలైనా న్యాయ వ్యవస్థ అయినా దోషులను పట్టుకోవాలి, కఠినంగా శిక్షించాలి, వాళ్ళకొక గుణపాఠం నేర్పాలి. ఇట్లాంటి తప్పు మరొకసారి చేయకూడదనే గుణపాఠం రీతిగా మీ తీర్పులు ఉండాలి, మీ వ్యాఖ్యలు ఉండాలి, దర్యాప్తు సంస్థల యొక్క చర్యలు ఉండాలి. కానీ వీళ్ళ యొక్క వెసులుబాటు, వీళ్ళ యొక్క ఈ లోపాయికారి అంశాలను ఆధారంగా చేసుకుని వాళ్ళు ఆ విధంగా ఎస్కేప్ అవుతుంటే, ఇప్పుడు ఇది తాత్కాలికంగా ఆపారు ఈ మూడు రోజులు, రేపు మూడో తారీఖు డైరెక్షన్ బట్టి పోతాం అని డీజీపీ అన్నటువంటి పరిస్థితుల్లో దీనివల్ల ఏం జరుగుతుంది?
ఎస్ సార్,
సార్ శ్రీనివాస్ గారు, జరగబోయేది ఒక్కటే సార్,
తప్పించుకుంటారు దొంగలు. తప్పించుకోవటానికి మీరే బాటలేస్తున్నారా? మీరే తలుపులు తీస్తున్నారా?
ఆలోచన చేసుకోండి, మ్యానిపులేట్ చేసుకోండి, ఎక్కడికెక్కడికి సర్దుకోండి అని చెప్పేసి టైం ఇచ్చేసి గడువు ఇచ్చేసి చేస్తున్నారు సార్.
ఇదెక్కడ వ్యవస్థలు, ఇదెక్కడ దర్యాప్తు సంస్థలు, ఇవెక్కడ ప్రభుత్వాలు?
నూట ఇరవై కోట్ల మంది అది నేను అంటుండేది.
ఇప్పుడు వాళ్ళ డైరెక్షన్స్ మనం చెప్పటం కాదు, సూచించడం కాదు. అసలు ఏడి మీ ఈఓ అని ఎందుకని ప్రశ్నించలేకపోయారు? ఎక్కడున్నాడు ధర్మారెడ్డి? ధర్మారెడ్డిని ఇవాళ కోర్టుకు తీసుకొచ్చేటటువంటి అధికారం కానీ చర్యలు కానీ లేవా?
ఈ మొత్తానికి సూత్రధారి అతనే కదా. ఎక్కడికి పోతే మనకెందుకు, దోషి కదా. ఇప్పుడు వెంకటరెడ్డి పట్టుకొచ్చారు, అతను ఎక్కడో కంటోన్మెంట్లో దాక్కున్నాడు. వాసుదేవరెడ్డి ఏమయ్యాడో తెలియదు. అసలు ఇంతగా నేరాలు, ఇంతగా నేరగాళ్ళు ఈ విధంగా తప్పించుకుని పారిపోతుంటే ఎప్పుడు మేల్కొంటారు? ఎక్కడ మేల్కొంటాయి ఈ వ్యవస్థలు? ధర్మారెడ్డి ఇవాళ సుప్రీంకోర్టులో అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదా? అంటే దోషి శ్యామలరావా? ఏది శాంపుల్స్ పంపించిన ఆయన్ని, ఎన్డీడీబీ రిపోర్ట్ తెప్పించిన ఆయన్ని ఇప్పుడు స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేస్తున్న ప్రభుత్వం దోషి ప్రభుత్వమా? ఎలా చూడాలా? చూశారు కదా, ఇప్పుడు భక్తులే చెప్తున్నారు కదా, ఇవాళ ఈ లడ్డు ఎలా ఉంది, అంతకుముందు ఆ లడ్డు ఎలా ఉంది. భక్తుల కన్నా ల్యాబ్ లైట్ టెస్టింగ్ ల్యాబ్స్ అవసరమా? అక్కడ పోర్టు కార్మికులే చెప్పారు, మేము గత ప్రభుత్వం దృష్టికి అనేక సార్లు తీసుకెళ్ళామండి, కానీ స్పందన లేదు అధికారులు అని. ఇందాక ఒక ఏడు డైరీల రేట్లు చెప్పారు, వరుస పెట్టి ఏ డైరీ గీ రేట్ ఎంత, అరకిలో ఎంత, కిలో ఎంత. మధు గారు ఏం మూడు వందల పంతొమ్మిదికి ఎలా ఇస్తారని ఎందుకని ప్రశ్నించలేదు? అసలు మూడు వందల పంతొమ్మిదికి నువ్వు అసలు నెయ్యి ఎలా కొన్నావని ఆ పిటిషన్ వేసిన ఆ మాజీ బోర్డు చైర్మన్ అడగాల్సిన అవసరం లేదా? ఇవన్నీ బయటకు రావాలి, నిశితంగా చర్చ జరగాలి, వాదనలు బలంగా నడపాలి, చూడాలి కేంద్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి సొలిసిటర్ జనరల్ అఫిడవిట్ వేస్తారో దానిపైన ద్విసభ్య ధర్మాసనం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఏదైనా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఖతర్నాక్. ఏది అతను ఆడుతున్న ఆట మామూలు ఆట కాదు, చెలగాటం ఆడుతున్నాడు. ఏది
పొగడతా లేకపోతే విమర్శ ఏది ఏమనుకోవాలి సార్?
ఆంధ్రప్రదేశ్ని ఆడుకున్నాడు.
ఖతర్నాక్ అంటున్నారు అంటే తెలివైన వాడా లేకపోతే అందరినీ మోసగిచ్చే తెలివైన వాడా లేకపోతే ఏ విధంగా సార్?
ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ దేవుణ్ణి కూడా మోసం చేశాడు.
ఓకే
ఏది ఇవాళ యానిమల్ ఫ్యాట్ కలిపినటువంటి ఆ నెయ్యితో నీకు ప్రసాదం పెట్టి ఏడు కొండలాడినే మోసం చేశారంటే బహుత్ ఖతర్నాక్ కదా. అదే పరాగ్ ఫుడ్స్ రేట్ ఎంత చెప్పాడు ఆయన?
ఓకే ఎస్
ఐదు వందల తొంభై రూపాయలకి పరాగ్ ఫుడ్స్ ఆడు వాడు కోట్ చేస్తే నీకు మూడు వందల పంతొమ్మిదికి ఎందుకు ఇచ్చాడు సుబ్బారెడ్డి అని అడగాల్సిన బాధ్యత ఉంది కదా. ఎవడెంత ఎత్తాడు ఏంటి మనం అనుకున్నాం చూసారా, ఆంధ్రప్రదేశ్తో ఆడుకున్నాడు ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ప్రతిపక్షంలోకి వెళ్ళి దేశంతోనే ఆడుకుంటున్నాడు.
వాళ్ళనే
పదకొండేళ్లుగా కోర్టులతో ఆడుకుంటున్నాడు.
కథ
దేవుడితో ఆట ఆడితే ఏం జరుగుద్దో మనం చెప్పాల్సిన అవసరం.
కాలమే సమాధానం.
అంటే ఇప్పుడు ఈ ఆవు నెయ్యి కల్తీ ద్వారా జగన్మోహన్ రెడ్డి తన నెత్తి మీద తను చేయి పెట్టుకున్నాడు.